నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఓం అస్మద్గురుభ్యో నమః. వందే గురు పరంపర. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా ప్రతినిధిగా మన మధ్యలో అధివసించి ఇంతటి మహత్తర కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ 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 అష్టాక్షర జీయర్ స్వామి వారి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆత్మబంధువులారా, 7 రోజుల నుండి ఇక్కడ రామాయణ మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఒక పండగలో అనేక పండగలు ఇమిడి ఉన్నట్లుగా ఈ రోజున పూజ్య స్వామివారికి గురుతుల్యులైనటువంటి రఘునాథాచార్య స్వామివారి శతజయంతి మహోత్సవం ఇక్కడ జరగటం, అందులో మీరు మేము అందరం భాగస్వాములం కావటం, మనందరినీ భాగస్వాములం చేసినటువంటి పూజ్య స్వామీజీ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి పూజ్య స్వామీజీల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ రామాయణ మహాయజ్ఞంలో హిందూ సమాజానికి దిశ దశ సరైనటువంటి ఉపదేశం అందుతూ ఉంది, అందింది అనేటువంటిది నేను ప్రతినిత్యము కూడా వింటూ ఉన్నాను, తెలుసుకుంటూ ఉన్నాను. ఈ రోజులలో కూడా రామాయణం యొక్క అవసరం ఉందా అని కొంతమందికి అనుమానం ఉండవచ్చు. ఓ పెద్ద ఆయన రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూస్తూ ఆ అరుగు మీద కూర్చొని ఏదో చదువుతూ ఉన్నాడు. ఒక యువకుడు వచ్చాడు. ఆయన ప్రక్కనే, పెద్ద ఆయన కొంచెం జరుగుతారా అంటే, దానికేం నాయనా వచ్చి కూర్చో అని చెప్పి కొంచెం ప్రక్కకు జరిగి కూర్చొని తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. ప్రక్కన కూర్చున్న యువకుడు అడిగాడు, ఏం చేస్తున్నారు మీరు అని. పుస్తకం చూపించాడు. ఏమి పుస్తకం అది అన్నాడు. రామాయణమయ్యా చదువుతున్నాను అన్నాడు. దేనికి అన్నాడు. మా పెద్దలు చెప్పారు, వారి బాటలో నడుస్తూ ఉన్నాను అన్నాడు. ఇప్పుడే చదువుతున్నారా అంటే, చిన్నతనం నుండి అనేక పర్యాయాలు ఈ రామాయణాన్ని నేను చదువుతూ ఉన్నాను, ప్రతిసారి కూడా ఏదో ఒక కొత్త విషయం తెలుసుకుంటూ ఉన్నాను అన్నాడు.
మీ వయస్సు పెరిగి మీ బుద్ధి సరిగా పనిచేయటం లేదు, కానీ ఒక పుస్తకాన్ని ఇన్నిసార్లు చదివి ఏమైనా ప్రయోజనం ఉందా అన్నాడు. ఈయన ఓ చిరునవ్వు నవ్వి తన పని తాను చేసుకుంటున్నాడు. అంతలోకి రైలు రానే వచ్చింది. ఇద్దరూ ఎక్కవలసినటువంటి రైలు ఒకటే. ఇద్దరూ పైకి ఎక్కారు. ట్రైన్ ఎక్కిన తర్వాత, రైలు కదిలిన తర్వాత, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఈ యువకుడు చైన్ పట్టుకొని గింజుతున్నాడు. ఏమిటయ్యా అంటే, ఉండండి అయ్యా అంటున్నాడు. చైన్ పట్టుకొని లాగాడు. రైలు ఆగింది. ఏమిటి అంటే, మా ఆవిడ ఎక్కలేదయ్యా, ఆవిడ కోసం చూస్తున్నాను అన్నాడు. ఆవిడ పాపం పరిగెత్తుకుంటూ వచ్చింది. అందరూ కలిసి ఆవిడ్ని రైలు ఎక్కించారు. అంతా ప్రశాంతం పడిన తర్వాత పెద్ద ఆయన చెప్తున్నాడు, బాబు ఇందాక అడిగావు కదా రామాయణం ఎందుకు చదువుతున్నారు, ఇన్నిసార్లు ఎందుకు చదువుతున్నారు అని, దీనికోసమే చదువుతున్నానయ్యా. రామాయణంలో సీతాదేవిని పడవ ఎక్కించే సన్నివేశాలు రెండు చోట్ల కనపడతాయి. ఒకసారి గంగను అధిగమించవలసి వచ్చినప్పుడు, మరొకసారి యమునను దాటవలసి వచ్చినప్పుడు, రెండు సందర్భాలలో కూడా రామచంద్రమూర్తి ఎలా ప్రవర్తిస్తాడు అంటే, మొదటిగా సీతను ఎక్కించి లక్ష్మణుడికి జాగ్రత్తలు చెప్పి సీతను పట్టుకుని జాగ్రత్తగా ఎక్కించమని చెప్పి ఆ తర్వాత రామచంద్రులు ఎక్కుతారయ్యా. ఇక్కడ నీకు సామాను మీద ఉన్నటువంటి శ్రద్ధ సహధర్మచారి మీద లేదు. ఆవిడ ఎక్కిందో లేదో గమనించలేదు. నాకంటే ముందు మా ముసలావిడ్ని ఎక్కించాను చూడు, దీనికోసం రామాయణం అన్నాడు. యం పాలయసి ధర్మం త్వం ధృత్యా చ నియమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు అని ఆశీర్వదించి పంపించినటువంటి కౌసల్యాదేవి లాంటి తల్లులు తయారు కావాలి అంటే ఈరోజు రామాయణం చదవాలి. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్యేతి కర్తవ్యం అవిశంకయ అని తాటకిని కొట్టినటువంటి రాముడు మరొక ఆలోచన లేకుండా గురువు చెప్పిన పనిని చేయడం కోసం ఈ రోజు రామచంద్రుడు లాంటి వ్యక్తులు రావాలి అంటే రామాయణం చదవాలి. యదిత్వం ప్రస్థితో దుర్గం వనమధ్యైవ రాఘవ అగ్రదస్తే గమిష్యామి మృద్నంతి కుశకంటకాన్ అంటూ, నీవు నడవవలసి వస్తే నీ దారిలో ఉన్నటువంటి కుశకంటకాలను నేను దూరం చేస్తాను అని భరోసా ఇచ్చినటువంటి భార్య సీతమ్మ లాంటి సహధర్మచారులు ఈ రోజు లోకానికి అవసరం ఉంది. భర్త సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ బెంగళూరులో ఉంటే, నువ్వు అక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటే నేను అక్కడికి వచ్చి నేనేం చేయాలయ్యా, నేను మా అమ్మగారి ఇంట్లో ఉంటాను, నీవు సెలవులప్పుడు వచ్చి చూద్దువు గాని అని చెప్పి అమ్మగారి దగ్గర ఉండేటువంటి తల్లులకి సరైనటువంటి బుద్ధి కలగాలి అంటే ఈరోజు రామాయణం చదవాలి. యది సీతే నరోచతే స్వర్గోపి నరోచతే అన్నటువంటి రామచంద్రుడు సహధర్మచారిణి అయినటువంటి సీతకు ఎటువంటి విలువ ఇచ్చాడో తెలియాలి అంటే రామాయణం చదవాలి. వెరసి ఒక కుమారుడిగా, ఒక సోదరుడిగా, దేశే దేశే కలత్రాని దేశే దేశే చ బాంధవాః తంతు దేశం న పశ్యామి యత్ర భ్రాత సహోదరః అని చెప్పి లక్ష్మణస్వామి కోసం శోకించినటువంటి రాముని హృదయం మనకి అర్థం కావాలి అంటే రామాయణం చదవాలి. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం కలగాలి అంటే, దొరకాలి అంటే రామాయణం చదవాలి. ఈరోజు మాన్య ప్రధానమంత్రి 500 సంవత్సరాల మన అవమానాన్ని అధిగమించి గత సంవత్సరం రామచంద్రుణ్ణి సుప్రతిష్ఠుణ్ణి చేసుకున్నాం, బాలరాముని ప్రతిష్ఠ చేసుకున్నాం. మనం గౌరవంగా తల ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాం. ఎందుకోసం రాముడు అంటే ప్రధానమంత్రి గారు చెప్పారు, రామ్ వివాద్ నహీ హై, రామ్ సమాధాన్ హై. ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నింటికీ సరైనటువంటి సమాధానం దొరకాలి అంటే మహానగరాల్లో 10,000కు పైన భార్యాభర్తల విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అటు చెన్నై కావచ్చు, ఇటు మా భాగ్యనగరం కావచ్చు, మరొక వైపు బెంగళూరు కావచ్చు. మహానగరాలన్నింటిలో కూడా ఈరోజు 10,000కు తక్కువ కాకుండా భార్యాభర్తల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అంతకు మించి అంతకు దరిదాపుగా అన్నదమ్ముల ఆస్తి తగాదాలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు అనేకమైనటువంటి సమస్యలు సమాజంలో కనపడుతున్నాయి. ఈ సమస్యలన్నింటికీ సమాధానం చెప్పగలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అందుకే రాక్షసుడు సైతం రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అని మెచ్చుకున్నాడు. కానీ ఆ రాక్షసుని అంశకు చెందినటువంటి వారు, ఆ రాక్షస సంతానమైనటువంటి వ్యక్తులు మాత్రం ఈ రోజు రాముణ్ణి నిందిస్తూ ఉన్నారు. హిందూ సమాజం గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి. మన రామచంద్రుడు గుడిలోనే కాదు, మన గుండెల్లో ఉండాలి, ప్రతి గుడిసెలోనూ ఉండాలి, అమ్మ ఒడిలో వినపడాలి, బడిలో వినపడాలి, సమాజంలో కనపడాలి. ఓ మంచి కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక మిత్రునిగా, ఒక పాలకుడిగా, చివరాఖరికి ఒక శత్రువైన రాముడిలాగా ఉండాలి అని దానికి తార్కాణం రామచంద్రుడు. ఎది అంటే రావణాసురుణ్ణి కూడా నువ్వు అలసిపోయావు, నీ రథసారథి గాయపడ్డాడు, గుర్రాలు గాయపడ్డాయి, వెళ్ళు, రేపటి రోజున నా శక్తి ఏమిటో చూస్తావు అన్నటువంటి ధీరుడు, సహనశీలి, కరుణామూర్తి అయినటువంటి రాముణ్ణి మనం ఆరాధించాలి. రాముడు ఉపాసించినటువంటి ఆ శక్తి ఉపాసన ఈరోజు హిందూ సమాజం చెయ్యాలి. మనం ఎవరెవరినో గురించి మాట్లాడుకుంటున్నాం. వారు వారి శ్రద్ధా కేంద్రాలకి ఆదివారం 500 అదనం ఇచ్చినా కూడా పూజ్య స్వామీజీ వారు నన్ను క్షమించాలి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నందుకు.
500 అదనం ఇచ్చినా కూడా మీ పనికి రావటం లేదు. మరొకరు షట్టరు సగం క్లోజ్ చేసి 100 మంది వినియోగదారులు వచ్చి ఉన్నా కూడా వెళ్ళి నమాజ్ చేసుకొని వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు హిందూ సమాజమే తమ పిల్లలకి సరైనటువంటి దిశను దశను చూపించటం లేదు. గుడికి రావాలి అంటే పిల్లవాడి చేతిలో రిమోట్ పెట్టో, లేదా క్రికెట్ బ్యాట్ పెట్టో, వాడిని గ్రౌండ్లో వదిలిపెట్టో, లేదా సోఫాలో పడుకోబెట్టో, ఇంకా ఏది కాకపోతే పక్కింట్లో కూర్చోబెట్టో, ఏదో ఒక విధంగా వాడిని మభ్యపెట్టి పెద్దలు గుడికి వస్తున్నారు. దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. ఒక రాముడు తయారు కావాలి, ఒక సీతమ్మ తయారు కావాలి. వీళ్ళకంటే ముందు ఒక కౌసల్యాదేవి ఈ లోకంలోకి రావాలి. ఒక కౌసల్య కాదు, వందల మంది కౌసల్యాదేవులు ఈ లోకంలోకి రావాలి. 100 మంది రాముళ్ళు ఈ లోకంలోకి వస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి అంటాడు, రామ అనే మంత్రము నా కుక్షిలోనే ఉన్నది అని. ఆయన హెచ్చరిస్తాడు, ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూసిన యముని పురికే నడువమందూరు, భూమి మీదను ధూముదాములు పుట్టి ఎనగిన పిమ్మటాను రామ రామ ఎనని వారలు రాలిపోదురు కాలిపోదురు, చెప్పలేదంటనకపోయ్యేరు, నరులార గురుని చేరి మ్రొక్కితే బ్రతుకనేర్చేరు అన్నారు. ఈరోజు గురువులు మన అందరికీ కూడా అటువంటి సద్బుద్ధిని కలిగించాలని, రామచంద్రుణ్ణి మన హృదయంలో ఆవిష్కరించాలి అని చెప్పి వారు చేస్తున్న ప్రయోగానికి, కార్యక్రమానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇంతమంది స్వామీజీలను, ఇంతమంది పూజ్య గురుదేవులని దర్శించగలిగినటువంటి మీ అదృష్టానికి మీ అందరినీ కూడా అభినందిస్తూ, మన అందరికీ ధర్మపదంలో అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంస్మృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః అన్నటువంటి రామచంద్రుడు, సీతా నా ప్రాణాలైనా వదులుతాను, ప్రాణానికి ప్రాణమైనా నిన్ను నేను వదులుతాను, సోదరుణ్ణైనా వదులుతాను, సకలమైనా వదలగలను, కానీ నేను పట్టుకున్నటువంటి ధర్మాన్ని వదలలేను, నా గురువులకు నేను ఇచ్చినటువంటి మాటను వదలలేను అని ధనుర్బాణాలు పట్టి రాక్షస సంహారం చేసినటువంటి రామచంద్రుని ఆదర్శం మన గృహాలలో కనిపించాలి అని, మన అందరి ఇండ్లు ఆ రాముని యొక్క దేవాలయాలు కావాలని ఆ శక్తిని యుక్తిని ఆ సర్వేశ్వరుడు మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, భారత్ మాతా కీ ఓం.
జై.